అవినీతి రహిత భారతావని నిర్మాణమే మోడీ లక్ష్యమని భాజపా రాష్ట్ర అధ్యక్షుడు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి అన్నారు. వనపర్తి జిల్లా కొత్తకోట పట్టణంలో కృష్ణా క్లస్టర్ విజయ సంకల్ప రథయాత్రలో భాగంగా కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి మాట్లాడుతూ అవినీతి రహిత భారతావని మోదీ లక్ష్యమన్నారు. దేశ భవిష్యత్తు కోసం మరోసారి మోదీని గెలిపించాలన్నారు. కరోనా కష్టకాలంలో పేదలకు మోడీ ఉచిత బియ్యాన్ని ఇచ్చారని గుర్తు చేశారు. ఐదు వందల ఏళ్ల హిందువుల కల అయోధ్య రామ మందిర నిర్మాణం ప్రధాని మోదీతోనే సాధ్యమని చెప్పారు. వచ్చే ఐదేళ్ల రైతులు, మహిళలు, యువకులు, పేద ప్రజల సంక్షేమం కోసం కష్టపడతారని తెలిపారు. అతి సామాన్య కుటుంబం నుంచి దేశాన్ని సమర్థంగా ముందుకు తీసుకెళ్తున్న ఘనత ప్రధాని నరేంద్ర మోదీదని హితవు పలికారు.
మొదటి వారంలో మన రాష్ట్రంలో కానీ దేశంలో కానీ ఎన్నికలు ప్రారంభమవుతాయి. అంటే ఇంకొక నలభై రోజుల తర్వాత ఎన్నికలు జరగనున్నాయి. ఈ ఎన్నికల్లో ఈ దేశానికి ఎవరు ప్రధానమంత్రి అవుతారో ఒక సమర్థవంతమైనటువంటి పరి ప్రధానమంత్రిగా, ఒక నీతి నిజాయితీతో పనిచేసేటువంటి ప్రధానమంత్రిగా, దేశ గౌరవాన్ని పెంచేటువంటి ప్రధానమంత్రిగా నరేంద్ర మోడీ గారిని మనం గెలిపించుకోవాల్సిన అవసరం ఉంది. ఒక పేద కుటుంబంలో పుట్టాడు. టీ అమ్మి ఆ వచ్చిన డబ్బుతో తన కుటుంబాన్ని పోషించేవాడు. ఈరోజు ఒక సమర్థవంతమైనటువంటి ప్రధానిగా దేశాన్ని అత్యంత ధైర్యంగా ముందుకు తీసుకెళ్తున్న విషయాన్ని మనం చూస్తూ ఉన్నాం. వచ్చేటువంటి ఎన్నికలు, ఈ ఎన్నికలు తెలంగాణ ఎన్నికలు కావు. ఈ ఎన్నికలు దేశానికి సంబంధించిన ఎన్నికలు. మనమందరం కూడా దేశం కోసం, మన భవిష్యత్తు కోసం, మన పిల్లల భవిష్యత్తు కోసం మనము నరేంద్ర మోడీ గారిని గెలిపించాల్సిన అవసరం ఉంది. ఈ దేశంలో మళ్ళీ కాంగ్రెస్ లాంటి అవినీతి పార్టీ రాకుండా, ప్రజాధనాన్ని దోపిడీ చేసేటువంటి కాంగ్రెస్ పార్టీ రాకుండా మనము జాగ్రత్త పడి మళ్ళీ నరేంద్ర మోడీ గారిని గెలిపించాల్సినటువంటి అవసరం ఉంది. నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత ఆయన మొట్టమొదటి కార్యక్రమము మహిళల గురించి తీసుకున్నారు. పేదవాళ్ళ ప్రతి ఇంట్లో కూడా మరి ఈరోజు మరుగుదొడ్డి ఉండాలని, టాయిలెట్స్ ఉండాలని నిర్ణయించాడు. ఎందుకంటే టాయిలెట్ లేకపోతే ఆడబిడ్డలు, తల్లులు, మాతృమూర్తులు అనేక రకాల ఇబ్బందులకు గురవుతారు. కాబట్టి.